హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో వచ్చేసి శివముష్టి కథ అండి. ఇది శ్రావణ మాసంలో ఐదు సోమవారాలు వచ్చినప్పుడు ప్రారంభించి ఐదు సంవత్సరాల పాటు చేసుకొని ఉద్యాపన చేసుకుంటారు. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఈ వ్రతకథ ఎప్పుడు ఎక్కడ ఎలా చేయాలి, ఏ ఒత్తులు వెలిగించుకోవాలి, ఇంకా ఏమేం పెట్టుకోవాలి, పూజకు ఎన్ని సంవత్సరాలు చేసుకోవాలి, ఉద్యాపన ఏంటి, ఈ వ్రత చేయడం వల్ల కలిగే ఫలితాలు ఏమిటి అనేది ఈ వీడియోలో వివరంగా వివరిస్తాను. ఫ్రెండ్స్, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. శ్రావణ మాసంలో ఐదు సోమవారాలు వచ్చినప్పుడు ఈ వ్రతకథ ప్రారంభిస్తారు. తర్వాత సంవత్సరాల్లో ఐదు రాకపోయినా పర్వాలేదు, కానీ ప్రారంభించేటప్పుడు మాత్రం ఐదు సోమవారాలు ఉండాలట. ఈ ఐదు సోమవారాలు కూడా పూజ చేసుకోవాలి. కాకపోతే శివుడి దగ్గర పెట్టే ఐటమ్స్ మాత్రం వేరువేరుగా ఉన్నాయి. అవి ఏమిటంటే, మొదటి వారం ఏమో బియ్యంతోటి, రెండవ వారం గోధుమలతోటి, మూడవ వారం నువ్వులతోటి, నాలుగవ వారం శనగలతోటి, ఐదవ వారం మినుములు తీసుకెళ్ళాలన్నమాట. ఇవి ఎన్నెన్ని తీసుకెళ్ళాలంటే, మొదటి వారం మనం బియ్యం తీసుకెళ్తాం కదా, ఇలాంటిది ఒకటి సిబ్బి తెచ్చుకోవాలండి. దీన్ని సిబ్బి అంటారు. మనకు చాటలు అవి చేస్తూ ఉంటారు కదా, వాళ్ళ దగ్గర దొరుకుతాయి ఇవి. కొందరి ఇళ్లల్లో అయితే ఉండే ఉంటాయి. ఇలాంటి సిబ్బి పైన బియ్యం ఎన్ని పడతాయో అన్ని పోయాలి. తర్వాత ఒక పిడికెడు బియ్యం ఎక్స్ట్రా తీసుకోవాలి. అంటే మొత్తం బియ్యం వచ్చేసి ఈ సిబ్బి పైన పట్టే బియ్యం ఇంకా పిడికెడు బియ్యం అన్నమాట. ఈ బియ్యం కూడా నూకలు లేకుండా, పురుగు లేకుండా, మట్టి లేకుండా చూసి శుభ్రంగా ఉన్న బియ్యాన్ని మాత్రమే తీసుకోవాలి. ఇలా మొదటి వారము బియ్యము, ఇంకా పూజా సామాగ్రి, శివుడికి అభిషేకం చేయడానికి అభిషేకానికి కావలసిన పాలు, పంచామృతాలు, పసుపు, కుంకుమ, అక్షంతలు, గంధం, పూలు, ఇంకా బిల్వ పత్రాలు. దీన్ని చూసారా, ఇది ఏక బిల్వం అంటారండి. ఇది చాలా తక్కువగా దొరుకుతుందండి. ఇది దొరికినప్పుడు మాత్రం శివుడికి పెట్టాలి. ఇక ఇది వచ్చి బిల్వపత్రి, మనకు మామూలుగా మార్కెట్లో దొరుకుతుంది కదా ఈ బిల్వపత్రి. ఇది ఎక్కువగా వాడుకలో ఉంది, దీన్ని ఎక్కువగా మనం పెడతాము. తర్వాత పదకొండు పోగుల వత్తిని ఒకటి వెలిగించుకోవాలట. అంటే ఐదు సోమవారాలు కూడా ప్రతి వారం ఒక పదకొండు పోగుల వత్తిని తీసుకెళ్ళి దేవుడి దగ్గర వెలిగించుకోవాలట. ఇక శివాలయంలో ఈ శివముష్టి కథ అచ్చు ఉంది కదండి, ఇందులో ముగ్గుపిండి వేసి ముగ్గు కొట్టుకోవాలట. ఇలా పదకొండు కానీ లేదా ఇరవై ఒకటి కానీ ఇలా ముగ్గు వేసుకోవచ్చట. ఇది ప్రతి వారం కూడా వేసుకుంటారట. ఇంకా ఇందులో పసుపు, కుంకుమ, అక్షంతలు, పూలు పెట్టుకోవాలట. గుడిలో చేయడం వీలు కాని వాళ్ళు ఇంట్లో కూడా ఇలా ముగ్గు కొట్టుకోవచ్చట. ఇలా అన్ని వస్తువులను తీసుకొని గుడికి వెళ్ళి ముందుగా శివుడికి అభిషేకం చేసుకోవాలండి. పంచామృతాలతోటి ఇంకా గంగతోటి అభిషేకం చేయాలి. శివాష్టోత్తరం, ఇంకా శివ పంచాక్షరి మంత్రం, ఓం నమః శివాయ అనుకుంటూ పూజ చేసుకోవాలి. ఇంకా పదకొండు పోగుల వత్తి వేసి దీపం కూడా వెలిగించుకోవాలి. తర్వాత శివుడికి గంగతో కడిగి చక్కగా విభూతి, పూలు, పత్రి ఇవన్నీ కూడా అలంకరించుకోవాలి. ఇంకా ఇంట్లో ఏదన్నా నైవేద్యంగా చేసుకుని తీసుకుని రావచ్చండి. లేకపోతే కొబ్బరికాయ, పండ్లు కూడా నైవేద్యంగా పెట్టొచ్చు. ఇంతకుముందు చూపించాను కదా, ఆర్చులు కూడా పదకొండు కానీ ఇరవై ఒకటి కానీ వేసుకోవాలి. తర్వాత మనం తీసుకొచ్చిన బియ్యం ఉంటాయి కదా, బియ్యం మాత్రం చాలా శుభ్రంగా ఉండాలండి, నూకలు మాత్రం ఉండకూడదు. ఆ బియ్యాన్ని సిబ్బి పైన పోసి శివుడి పైన పోయాలట. ఇంకా పిడికెడు బియ్యాన్ని కూడా పోయాలట.
తర్వాత శివముష్టి వ్రతకథ ఉందండి. ఆ వ్రతకథ అక్కడే కూర్చొని చదువుకోవాలట. ఈ కథలు చదువుకోవడం పూర్తయిన తర్వాత ప్రదక్షిణలు చేసి ఇంటికి రావాలట. ఇలా మొదటి వారం చేసుకోవాలి. ఇక రెండవ వారం వచ్చేసి గోధుమలను తీసుకెళ్లాలండి. గోధుమలను కూడా ఈ విధంగా శుభ్రంగా చేసుకొని మట్టి ఏమి చెత్త లేకుండా చూసుకొని మిగతా పూజా సామాగ్రి అంతా ఇంతకుముందు చెప్పిన విధంగానే తీసుకుని వెళ్ళి రెండవ వారం కూడా పూజ చేసుకొని కథ చదువుకొని రావాలి. ఈ విధంగా మొదటి వారం బియ్యం, రెండవ వారం గోధుమలు, మూడవ వారం చక్కెర, నాలుగవ వారం నువ్వులు, ఐదవ వారం మినుములు, ఈ విధంగా ఐదు వారాలు పోసుకొని వ్రతకథ చదువుకొని ఒక సంవత్సరం శివముష్టి వ్రతకథ పూర్తి చేసుకోవాలి. ఈ కథ ఐదు సంవత్సరాలు చేసుకోవచ్చట, లేదా సంవత్సరం కూడా చేసుకుంటారట, మూడు సంవత్సరాలు కూడా చేసుకుంటారట అండి. అంటే మనం ఐదు సంవత్సరాల్లో పోసుకునేవన్నీ ఒకే సంవత్సరంలో పోసుకుంటే అది ఒక సంవత్సరంలో పూర్తి అవుతుందంట. ఆ విధంగా లెక్క కట్టుకొని మనం ఎన్ని సంవత్సరాలు చేసుకోవాలి ముందే నిర్ణయించుకొని ప్రారంభించాలి. అయితే ఉద్యాపన కూడా మొదటి సంవత్సరంలో పూర్తి చేసుకోవచ్చు, లేదా రెండవ సంవత్సరంలో పూర్తి చేసుకోవచ్చు, లేదా ఐదవ సంవత్సరంలో కూడా పూర్తి చేసుకోవచ్చట. లేదు మేము ఒకటే సంవత్సరంలో కథ ఇంకా ఉద్యాపన కూడా పూర్తి చేసుకుంటాము అనుకుంటే అలా కూడా చేసుకోవచ్చట. ఇక ఉద్యాపనలో చెప్పే వస్తువులు ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్కటి ఇచ్చి కూడా ఉద్యాపన చేసుకోవచ్చట. అంటే ఐదు వస్తువులు ఒకేసారి కాకుండా ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్కటి కూడా ఇచ్చేయొచ్చట. అలా కూడా ఉద్యాపన చేసుకుంటారట. ఇక శివముష్టి వ్రతకథ ఏంటో చూద్దామండి. ఈ వ్రతకథలోనే ఉంది ఈ కథ చేయడం వల్ల కలిగే ఫలితాలు ఏమిటి అనేది. శివముష్టిక వ్రతం మానవకాల ప్రమాణాన శ్వేత వరాహ కల్పంలోని వైవస్వత మన్వంతరంలో ప్రాప్తించిన ఇరవై ఎనిమిదవ ద్వాపరయుగ చరమ చరణాన హస్తినాపుర పాలకుడైన దుర్యోధనుడికి ఇంద్రప్రస్థాన నగరాధీశుడైన ధర్మరాజుకు జరిగిన ద్యూతంలో ధర్మరాజు ఓడిపోయాడు. ఆ కారణంగా పాండవులు పాంచాలి సమేతంగా పన్నెండు సంవత్సరాలు అరణ్యవాసం చేయాల్సి వచ్చింది. ఆ సమయంలోని వారు తీర్థయాత్రలు చేస్తూ కేదార్నాథం చేరారు. అక్కడి కేదారేశ్వరుడిని ఆరాధించారు. ఆ సందర్భంగా ద్రౌపది ఒక పిడికెడు ముష్టి వరి ధాన్యాన్ని, ఒక గుప్పెడు ముష్టి నువ్వుల్ని, ఒక ముష్టి గోధుమల్ని, ఒక ముష్టి శనగల్ని, ఒక ముష్టి మినుముల్ని ఆ శివస్వామికి అర్పించింది. ఆ ముష్టి పంచకమే శివముష్టిగా పేరు పొందింది. ఆమె దానిని ఒక వ్రతంగా పట్టి నెరవేర్చిన కారణంగానే వ్రతబలం వల్ల కురుక్షేత్ర సంగ్రామంలో పాండవులు విజయం సాధించి హస్తినాపురానికి ప్రభువులయ్యారు అని అంటారు. ఇది ఒక కథ అండి, శివముష్టిక వ్రతంది. ఇది స్వప్న గారు పంపించారు. అంటే వాళ్ళు ఈ కథ చదువుకొని పూజ చేసుకున్నామని చెప్పారు. అందుకే ఈ కథను కూడా వీడియోలో పెట్టాను. ఈ కథను లావణ్య గారు పంపించారండి. తను ఈ శివముష్టి కథనే చదువుకుంటూ వ్రతం చేసుకుంటున్నారట. అందుకని తనే రాసి పంపించారు. Thank you Lavanya గారు, thank you so much అండి మా కోసం ఈ శివముష్టి కథను రాసి పంపించినందుకు. శివముష్టి కథ. ఒక ఊరిలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయనకు ఐదుగురు కొడుకులు, ఐదుగురు కోడళ్ళు. చిన్న కొడుకు ఏ పని చేసేవాడు కాదు. చిన్న కోడల్ని అడవికి వెళ్ళి కట్టెలు కొట్టి తీసుకుని రమ్మని పంపిస్తారు. ఆమె గంగ ఒడ్డున కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు అక్కడి నుండి శంకరుడు పార్వతి వెళ్తూ ఉంటారు. పార్వతీదేవి శంకరునితో అంటుంది, ఆమె ఎందుకు ఏడుస్తుందో తెలుసుకుందామని.
అప్పుడు వారు ఆమె దగ్గరకు వెళ్ళి ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతారు. అప్పుడు ఆమె, నా భర్త ఏ పని చేయడు, అందుకే నన్ను కట్టెల కోసం అడవికి పంపిస్తారు, ఇంకా అన్ని పనులు నాతోనే చేయిస్తారు, భోజనం కూడా సరిగ్గా పెట్టరు, నాకు చాలా బాధగా ఉంది, అందుకే ఏడుస్తున్నాను అని చెప్తుంది. అప్పుడు పార్వతీదేవి నీవు శివముష్టిక వ్రతం చేసుకో అని చెప్తుంది. గంగా స్నానం చేసి గుడిలో పూజ చేయు, నీకు అంత శుభం కలుగుతుంది అని చెప్తుంది. నా దగ్గర ఏమీ లేవు, పూజ ఎలా చేయాలి అంటుంది. పార్వతీదేవి గుడిలోకి వచ్చిన వాళ్ళ దగ్గర నుండి అడిగి పూజ సామాను తీసుకొని పూజ చేయమని చెప్తుంది. అప్పుడు ఆమె గుడిలోకి వెళ్ళి అక్కడికి వచ్చిన వాళ్ళ దగ్గర పూజ సామాను తీసుకొని పూజ చేస్తుంది. ఒకటవ వారం అక్షింతలు తీసుకొని షిబ్బెడు పిడికెడు లింగం పైన పోసి నా భర్త దయ కలగాలని అంటుంది. రెండవ వారం గోధుమలు పోసి అత్తామామల దయ కలగాలని కోరుకుంటుంది. ఇక మూడవ వారం శనగలు పోసి బావల దయ కలగాలని అంటుంది. నాలుగవ వారం మినుములు పోసి యారన్లు అంటే తోడికోడళ్ళ దయ కలగాలని అంటుంది. ఐదవ వారం ఆమెను బయటికి వెళ్ళనివ్వరు. ఆమె ఎలా చేయాలని ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు ఆమె మనస్సులో శంకరుడు పార్వతి వచ్చి, ఏడవకు, మీ ఇంట్లో మూలన నువ్వుల సంచి ఉంది కదా, అవి తీసుకొని మీ మామ పూజ చేస్తుండగా అతని చేతిలో ఉన్న లింగంపై పోసి అందరి అందరి దయ కలగాలని కోరుకుంటుంది. ఆమె అలాగే వేడుకుంది. అప్పుడు ఆమె పోసిన నువ్వులు వజ్రాలు వైడూర్యాలు అయినవి. వాళ్ళ మామకు చేయి బరువుగా ఉన్నట్లు అనిపించి కళ్ళు తెరిచి చూసేసరికి చేతిలో వజ్రాలు వై వైడూర్యాలు ఉన్నాయి. వాళ్ళ మామ ఆశ్చర్యంతో ఎలా జరిగింది అని అడుగుతారు. అప్పుడు కోడలు జరిగిన విషయం చెప్పింది. అప్పుడు వాళ్ళు చేసుకున్నారు, ఇప్పుడు మనం చేస్తున్నాము అని అంటారు. ఇక ఉద్యాపన వచ్చేసి కేజింబౌ అంటే కిలోంబౌ బియ్యం, కిలోంబౌ గోధుమలు, కిలోంబౌ శనగలు, కిలోంబౌ మినుములు, కిలోంబౌ నువ్వులు తీసుకోవాలి. ఇంకా ఐదు గుల్లలు, ఐదు లింగాలు, ఐదు పత్రిదళాలు, ఐదు సెల్లలు. ఒక్కొక్క వస్తువు ఒక్కొక్క గుల్లలో కేజింబౌ పోసి బంగారుది కానీ వెండిది కానీ లింగం పెట్టి పత్రిదళం పెట్టి అందులో సెల్ల కప్పి కొబ్బరికాయ పెట్టి దక్షిణ పెట్టి బ్రాహ్మణులకు దానంగా ఇవ్వాలి. ఇక వీటితో పాటు దక్షిణ, తాంబూలము, సాహిత్యము అంటే స్వయంపాక దానము ఇవన్నీ కూడా చేయవచ్చు. ఫ్రెండ్స్ చూశారు కదా శివముష్టి కథ ఏ విధంగా చేసుకోవాలి, ఏమేం పెట్టుకోవాలి, ఎన్ని సంవత్సరాలు చేయాలి, ఇంకా ఈ కథ చేయడం వల్ల కలిగే ఫలితాలు ఏమిటి అనేది వివరించాను. ఫ్రెండ్స్ మీలో ఎవరైనా ఈ శివముష్టి కథను చేసుకుని ఉంటే ఎలా చేసుకున్నారు, ఎలా ఉద్యాపన చేసుకున్నారు, ఎన్ని సంవత్సరాలు చేసుకున్నారు అనేది నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇప్పటి వరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మీ ముందుంటాను. ఈ వీడియో అందరికీ అందేలాగా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎవరైనా చేసుకుని వాళ్ళు ఉంటే చేసుకోవాలనుకుంటారు కదా, వాళ్ళు చేయగలుగుతారు కదా, అందుకే చెప్తున్నాను.